ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఎంతటి గొప్ప మహానుభావులైనా, ఎంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా, ఎంతటి ధనాన్ని ఆర్జించినా కూడా వారి జీవితంలో ఏదైనా పొరపాటో నేరమో కనుక చేసి దొరికిపోతే ఈ సమాజము వారిని వ్రేలెత్తి చూపడానికి సిద్ధంగా ఉంటుంది. అంతేకాదు, ఆ తప్పును బట్టే వారిని నిర్వచిస్తుంది, రాబందుల్లాగా పొడుచుకు తింటుంది. అయితే పరిశుద్ధ గ్రంథంలో కనుక చూసినట్లయితే అటువంటి భయంకరమైన జీవితాన్ని కలిగి తాను ఏ తప్పు చేయనప్పటికీ కూడా సొంత వారే వెలివేసినప్పటికీ దేవుడు అతన్ని చేరదీస్తారు. ఇశ్రాయేలీలను రక్షించడానికి ఒక అధిపతిగా, నాయకునిగా గొప్ప పదవిని దేవుడు అనుగ్రహిస్తారు. అతడే బహుపరాక్రమం కలిగిన బలాఢ్యుడైన యెఫ్తా. ఈ యెఫ్తా ఒక వేశ్యకు జన్మించి భయంకరమైన గతాన్ని కలిగి ఉండి ఆయన వాళ్ల చేతనే వెలివేయబడతాడు. వారి యొద్ద నుండి పారిపోయి అల్లరి జనం మధ్య తన జీవితాన్ని కొనసాగిస్తాడు. కోపంలో సమాధానం చెప్పకూడదు, సంతోషంలో మాటని ఇవ్వకూడదు, అంతేకాదు ఆవేశంలో నిర్ణయాలు కూడా చేయకూడదు. అవునండి, ఈ యెఫ్తా ఆవేశంలో చేసిన నిర్ణయమే, తాను చేసిన ప్రమాణమే తన జీవితంలో మరింత విషాదాన్ని మిగుల్చుతుంది. అయినా కూడా మత్తయి సువార్త 5వ అధ్యాయం 33వ వచనం ప్రకారంగా అప్రమాణం చేయక తాను చేసిన ప్రమాణాన్ని ప్రభువునకు చెల్లించి తాను చేసిన ప్రమాణం ప్రకారం సొంత కుమార్తెనే దేవునికి దహనబలిగా అర్పించి పుట్టెడు దుఃఖంతో ఈరోజు మనందరికీ మార్గదర్శకంగా నిలిచారు. విశ్వాస వీరుల జాబితాలో మనందరి కోసము పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఉంచారు. ఈరోజు ఈ విశ్వాస వీరుని యొక్క ఆత్మీయ జీవితాన్ని లోతుగా ధ్యానం చేయబోతున్నాం. ఈ యెఫ్తా న్యాయాధిపతి. యెఫ్తా గురించి ధ్యానించబోయే ముందు మనము న్యాయాధిపతుల గురించి తెలుసుకోవాల్సి ఉంది. యెహోషువ గ్రంథంలోని ఇశ్రాయేలీల పరిస్థితికి భిన్నమైన పుస్తకమే ఈ న్యాయాధిపతులు. యెహోషువ గ్రంథంలో చూసినట్లయితే దేవుని మాటకి లోబడి దేవుని శక్తిపైనే ఆధారపడి కానానుని జయిస్తే, ఈ న్యాయాధిపతుల గ్రంథంలో దేవునికి లోబడని ప్రజలుగా దేవుని యొక్క ఆజ్ఞలను విడిచి విగ్రహారాధన చేయడం వలన ఈ ప్రజలు అనేక రకాలైన జనాంగం వలన హింసలకు, క్రూరత్వానికి బలవుతారు. సుమారు 350 సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రను ఈ పుస్తకం వివరిస్తూ ఉంది. ఈ పరిస్థితులన్నింటి మధ్య వారిని విడిపించడానికి దేవుడు పరాక్రమం కలిగిన నాయకులను లేపుతారు. అయితే ఇదే వారు సీక్వెన్స్ లాగా క్రమంగా అనుసరిస్తూ వచ్చారు. దేవుని నుండి తొలగిపోవడము, దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించడము, వారిని బాధించడము, పశ్చాత్తాపడ్డము, దేవుడు వారిని రక్షించడానికి ఒక న్యాయాధిపతిని లేపడం. మన జీవితం కూడా ఇంతే కదా. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా తిరిగి తిరిగి మనం విడిచిపెట్టిన పాపం వైపుకే తిరుగుతూ ఉంటాం.
అయితే దేవుడు కరుణా సంపన్నుడు, మనల్ని తన కృప చొప్పున విడిపిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క కనికరాన్ని ఉచితంగా అనుగ్రహించే కృపను నిర్లక్ష్యం చేస్తే ఒకానొక దినాన దేవుని యొక్క ఉగ్రతకు మనం కూడా బలి కావాల్సి ఉంటుంది. హెబ్రీ పరిశుద్ధ గ్రంథమందు షోపెట్రిమ్ అనే పేరుకు న్యాయాధిపతి, ఏలువాడు, రక్షకుడు, విమోచకుడు అనే అర్థాలు ఉన్నాయండి. న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయము 25వ వచనం చూసినట్లయితే ఆ దినముల యందు ఇశ్రాయేలీయులకు రాజు లేడు అనే వచనాన్ని మనం చూడవచ్చు. అనగా రాజుల యొక్క పరిపాలనకు ముందుగానే ఈ గ్రంథము రచింపబడినట్లు తెలుస్తుంది. 2వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా ఈ వచనం మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనందరినీ బాధిస్తున్నది ఏమిటి? Corona virus. దాని యొక్క ప్రభావం ఎంతగా ఉంది అంటే పసిపిల్లలకు కూడా మాస్కులు వేసి దాని గురించి చెప్తూ ఉన్నాం కదా. మరి ఇశ్రాయేలీలు తమ పిల్లలకు దేవుడు చేసిన అద్భుతాల గురించి ఎందుకు చెప్పలేదు? కనీసం పిల్లల ముందు కూడా దేవుని యొక్క ప్రస్తావన తీసుకొచ్చి ఉండలేదేమో. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనంలో ఇలా సెలవిస్తున్నారు, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని. వారు బోధించకపోవడం మాత్రమే కాకుండా దేవుని కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తులో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతను వాళ్ళు పూజించారు. రోషం గల దేవుని కోపాగ్నికి వాళ్ళు గురయ్యారు. మరి దేవుడు దోచుకుని వారి చేతికి, శత్రుల చేతికి వారిని అప్పగించారు. వారి నుండి రక్షించాల్సిన దేవుడే వారికే అప్పగించడం ఎంత బాధాకరం. మన పరిస్థితి కూడా అంతే కదా. దేవుడు అనుగ్రహించిన రక్షణను చులకన చేసి లోక సంబంధులుగా లోకంతో కలిసిపోయాం. అందుకే తెగుళ్ల నుండి రక్షించాల్సిన దేవుడు వాటికి మనల్ని అప్పగించారు. ఆ కాలంలోనే వారి నిట్టూర్పులను విని సంతాపంతో దేవుడు వారి కొరకు న్యాయాధిపతులను పుట్టిస్తారు. దేవుడు ఆ న్యాయాధిపతులకు తోడయ్యుండి వారి దినములన్నిటా వారి శత్రుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షిస్తూ వచ్చారు. అదే రీతిగా ఇశ్రాయేలీయులు అమ్మోనీయుల చేతిలో నుండి రక్షించడానికి దేవుని చేత ఏర్పరచుకొనబడిన నాయకుడే ఈ యెఫ్తా. 11వ అధ్యాయం మొదటి వచనం గురించి చదువుకుందాం. మొదటి వచనం, గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం కలిగిన బలాఢ్యుడు, అతడు వేశ్యకుమారుడు. గిలాదు యోఫ్తాను కనెను. ఈ వచనం మనం జాగ్రత్తగా గమనించగలిగినట్లయితే దేవుడు యోఫ్తాని ఒక వేశ్య కుమారుడిగా కాదు, కానీ ఒక పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగా మనకందరికీ పరిచయం చేయడానికి ఇష్టపడ్డారు. ఒక్కసారి ఆలోచిద్దాం. మనకు తెలిసిన వారు కానీ ఇలాంటి గతాన్ని కనుక కలిగి ఉంటే అతడు నా స్నేహితుడు, లేదంటే అతడు నాకు బాగా తెలుసు, లేదా అతడు నా బంధువు అని చెప్పుకోవడానికి కూడా మనం ఇష్టపడం కదా. ఒకవేళ బంధువు అయినప్పటికీ కూడా తెగతంపులు చేసేసుకుంటాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 11వ వచనం ప్రకారం వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని అమ్మా అని సంబోధించిన గొప్ప కనికరం కలిగిన మన దేవుడు యోఫ్తాని పరాక్రమం కలిగిన బలాఢ్యుడని అతని యొక్క గొప్పతనాన్ని, నైపుణ్యతను మొదట వ్రాయించడానికే ఇష్టపడ్డారు. అయితే వెంటనే వేశ్య కుమారుడు అని చూస్తాము. అవునండి, అతని తల్లి వేశ్య అయినప్పటికీ కూడా తన ప్రేమను వెల్లడించే విధానంలో భాగంగా ఆ విషయాన్ని మొదట వ్రాయించలేదు. దేవుడు యోఫ్తాని ఒక వేశ్య కుమారుడిగా కాదు కానీ ఒక పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగానే ఆయన చూస్తూ ఉన్నారు. మనం కూడా ఇటువంటి గతాన్ని కలిగి ఉన్న వాళ్ళని, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని, వారి యొక్క స్థితిని వారికి గుర్తు చేసి బాధ పెట్టకూడదు, ప్రేమగా మాట్లాడాలి. ఈ యెఫ్తా గిలాదువాడు, బహుపౌరుషము, దేవుని కోసం రోషం కలిగిన ఏలియా ఊరివాడు. ఇతని తండ్రి పేరు కూడా గిలాదుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇతని తండ్రి గురించి ఏమీ వ్రాయబడి లేదు. తర్వాత వచనాన్ని చూసినట్లయితే గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారే యోఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు కనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్యము లేదనిరి. మన తండ్రి అని ఇక్కడ వాళ్లే చెప్తున్నారు. వేశ్య కడుపును జన్మించడం యెఫ్తా చేసిన తప్పు కాదు కదా. తల్లి యొక్క పాత జీవితాన్ని బట్టి వీళ్ళు తన స్వంత సోదరునే ద్వేషిస్తూ ఉన్నారు. యెఫ్తా తన స్వంత వారి చేత ద్వేషింపబడ్డాడు, విడిచివేయబడ్డాడు. యెఫ్తా యేసుక్రీస్తు వారిని ప్రతిబింబిస్తూ ఉన్నారు. యోహాను సువార్త 7వ అధ్యాయం 3 నుండి 5 వచనాల్లో తన స్వంత ఊరి వారు, తన సొంత ఇంటి వారే క్రీస్తు యందు విశ్వాసముంచలేదు, క్రీస్తును కూడా ద్వేషిస్తారు. మూడవదిగా యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశంన నివసింపగా యెఫ్తా వారి అన్నలకి ఎదురు చెప్పలేదండి. అతడు పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అయినప్పటికీ కూడా వారితో యుద్ధం చేయడం పెద్ద పనేమీ కాదు కదా. అయినప్పటికీ వారి సహోదరులకు గౌరవాన్ని ఇచ్చి ఎదురు మాట్లాడకుండా వారికి విధేయతను చూపి అక్కడి నుండి పారిపోయాడు. మొదటిగా యెఫ్తా తల్లి ఒక వేశ్య, ఒక విషాదకరమైన గతం. రెండవదిగా సహోదరులు ద్వేషించారు. మూడవదిగా ఇంటి నుండి అయిన వాళ్ళ అందరి నుండి పారిపోయాడు. ఇంతవరకు ఏ ఒక్క మంచి అయినా తన జీవితంలో చూడలేదు. ఎవ్వరు లేని ఒంటరివాడు ఈ యెఫ్తా. అయినప్పటికీ దేవుని యందు విశ్వాసముంచాడు. ముందు ముందు వచనాల్లో మనం అదే చూస్తాము. నాలుగవదిగా అతను పారిపోయి టోబు దేశంన అనగా అర్థము దేవుని బలిష్టమైన చేతి క్రిందకు చేరాడు. అల్లరి జనం యొద్ద అతని జీవితం సాగింది. ఈ గడియలోని అమ్మోనీయులు ఇశ్రాయేలీలతో యుద్ధానికి దిగుతారు. అందువల్ల గిలాదు పెద్దలు టోబు దేశం నుండి యోఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు అమ్మోనీయులతో యుద్ధం చేయుదుము అని చెప్తారు. కీర్తనకారుడైన దావీదు గారు 23వ సంకీర్తన 5వ చరణం ప్రకారంగా శత్రువుల ఎదుట దేవుడు భోజనాన్ని సిద్ధపరిచారు ఈ యోఫ్తాకి. ద్వేషించి తరిమివేసిన గిలాదు పెద్దలే ఈరోజు తిరిగి రమ్ము అని బ్రతిమలాడుతూ ఉన్నారు. మాకు నాయకుడుగా ఉండు అని అంటున్నారు. దేవుడు యోఫ్తాని వారికి నాయకుడిగా ఒక గొప్ప ప్రమోషన్నే ఇచ్చారు. ఎక్కడ వెలివేయబడిన వేశ్య కుమారుడు, ఎక్కడ ఇశ్రాయేలీలకు న్యాయాధిపతి. అంతే కదండి, దేవుడు తన్ను ఘనపరిచేవారిని ఆయన కూడా ఘనపరుస్తారు. యోహాన్ గారు సెలవిచ్చినట్లు ఆయన హెచ్చవలసి ఉంది, మనము తగ్గవలసి ఉంది.
7వ వచనాన్ని చదువుకుందాం. యెఫ్తా వారితో, ఆ రోజు మీరు నన్ను తరిమివేశారు, ఈ రోజు మరలా వచ్చారేమి అని ప్రశ్నించినప్పుడు వారు అమ్మోనీయులతో యుద్ధం చేసిన యెడల నీవు అధికారి అవుతావు అని యెఫ్తాతో అంటారు. 18వ సంకీర్తన 32 నుంచి 34 చరణాల్లో ఈ విధంగా ఉంటుంది. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గంలో నడిపించువాడు ఆయనే అని దేవునిపైనే ఆధారపడ్డాడు ఈ యెఫ్తా. అదే సందర్భాన్ని మనం 9వ వచనంలో చూడవచ్చు. ఇక్కడ ఒక గొప్ప స్టేట్మెంట్ని ఇస్తారు ఈ యెఫ్తా. అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకుపోయిన మీదట యెహోవా వారిని నా చేతికి అప్పగించిన ఎడలా. మొదట్లోనే చూసాం కదా, ఏమీ లేనప్పుడే ఆయన దేవుని యందు విశ్వాసముంచి దేవునిపైనే ఆధారపడ్డారు. అంతేకాని తన యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి యెఫ్తా అతిశయించలేదు. ఆరోదిగా యెఫ్తా వారు ప్రధానిగాను అధిపతిగాను యెఫ్తాని నియమిస్తారు. యెఫ్తా అమ్మోనీయుల రాజు వద్దకు వర్తమానాన్ని పంపినప్పుడు అందుకు రాజు తిరస్కరిస్తాడు. ఐగుప్తు నుండి వచ్చినప్పుడు అర్నోను మొదలుకొని యబ్బోకు వరకు, యొర్దాను వరకు నా దేశాన్ని ఆక్రమించుకున్నారు అని తిరిగి సమాచారాన్ని అందించినప్పుడు యెఫ్తా దేవుడుకు వారికి వాగ్దానం చేసి ఆక్రమించుకోమని చెప్పిన దేశాన్ని రాజులు ఏ విధంగా వ్యతిరేకత చూపి యుద్ధానికి దిగారో అతడు వివరిస్తాడు. దీన్ని బట్టి అతడు ధర్మశాస్త్రాన్ని, పితరుల యొక్క చరిత్రను బాగుగా ఎరిగి ఉండి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. అయినప్పటికీ వారు ఒప్పక యుద్ధానికి దిగినప్పుడు యెఫ్తా దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. అయితే యెఫ్తా అమ్మోనీయులు నా చేతికి అప్పగిస్తే ఇంటి ద్వారం నుండి మొదట బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును అని ఆవేశంలో దేవునికి ఒక ప్రమాణాన్ని చేస్తాడు. ఆ ప్రకారమే అతడు యుద్ధం నుండి గెలిచి తిరిగి వచ్చినప్పుడు తన కుమార్తె మొదట ఎదురవుతుంది. అంతే, ఒక్కసారిగా తండ్రి హృదయం బ్రద్దలైపోతుంది. అంతే, బట్టలు చింపుకొని తల్లడిల్లిపోతాడు ఆ యెఫ్తా. అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగతీసితివి, నన్ను తల్లడించి చేయు వారిలో ఒకదానివి అయి ఉన్నావు. నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను కనుక వెనక్కి తీయలేను. అంత దుఃఖంలో కూడా యెఫ్తా దేవునికి చేసిన ప్రమాణాన్ని నెరవేర్చుతాను అని ఒళ్ళు గగ్గురు పొడిచేలాగా తాను చేసిన నిర్ణయానికి కట్టుబడ్డారండి. మరింతగా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే తన కుమార్తె దానికి సమ్మతిస్తుంది. అంటే ఆ బిడ్డ ఎంతటి భయభక్తులతో పెంచారో కదా. జీవితాన్ని త్యాగం చేయడానికి ఒప్పుకుంది. నీవు చేసిన ప్రమాణానికి నా జీవితాన్ని ఎందుకు బలి చెయ్యాలి అని కూడా ఎదురు ప్రశ్నించలేదండి. తండ్రికి ధైర్యం చెప్పే రీతిగానే ఆమె అయ్యో ఇలా ప్రమాణం చేసావా అని కూడా అనకుండా, తండ్రి దేవునికి మాట ఇచ్చితివి, నీ మాట చొప్పునే చెయ్యి అని తన జీవితాన్ని సిద్ధపరిచి 2 నెలల కన్యత్వాన్ని బట్టి ప్రలాపించి తన్ను తాను అర్పణగా దేవునికి ప్రతిష్ఠ చేసుకుంది. ఈరోజు యెఫ్తా జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎలా పెరుగుతున్నారు మన పిల్లలు? పిల్లలు దేవుని భయంలో పెరుగుతున్నారా? దేవునికి మాట ఇస్తే దానికి విధేయత చూపాలి అని ఎవరు నేర్పించారు యెఫ్తా బిడ్డకి? దేవునికి ఇచ్చేది శ్రేష్టమైనది ఇవ్వాలి అని 2 నెలలు సిద్ధపడింది.
అంతేకాదు, తండ్రి యొక్క మాటకు విధేయతను చూపింది. ఎవరు చెప్పారు? తండ్రి అయిన యెఫ్తా కాదంటారా? గొప్ప తండ్రి, గొప్ప విశ్వాస వీరుడు, నన్ను చేరదీసే వారే లేరు, ప్రేమించే వారే లేరు, ఎటు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను అని అంటావా? యెఫ్తా చెప్తున్న మాట ఇదే. నా తల్లి వేశ్య అండి, అందరూ నన్ను అవమానించినప్పుడు కూడా నేను దేవునిపైనే ఆధారపడ్డాను. ఇంటి నుండి వెలివేసినప్పుడు కూడా నేను దేవునిపైనే ఆనుకున్నాను. నాకు తండ్రి లేడు, భార్య లేదు, నా జీవితం అంతా ఒంటరివాడినై దుఃఖభరితమైనా కూడా దేవుని మాటకు నేను విధేయతను చూపాను. దేవుని యందే భయభక్తులను కలిగి ఉన్నాను. నా కుమార్తెను కూడా నేను అదే విధంగా పెంచాను. తన జీవితాన్ని నేను ఆవేశంలో చేసిన నిర్ణయానికి నా కుమార్తె కట్టుబడింది. నా కంటికి రెప్పలా ప్రేమించిన నా బిడ్డ విధేయత చూపించింది. దేవుని యందు భయము, నా మాటకి గౌరవాన్ని ఇచ్చి తన్ను తాను అర్పించుకుంది. అది కూడా తన్ను తాను దేవుని సన్నిధిలో పరిశుద్ధపరచుకుంది. గుండెలు పిండేసే ఈ యెఫ్తా జీవితం మనందరికీ మాదిరికరం. విశ్వాసవీరుడు జీవితంలో అన్నీ కోల్పోయినా దేవుని మాత్రం కలిగి ఉన్నారు. మనం కూడా ఆయన యందే విశ్వాసముంచుదాము, ఆయనపైనే ఆధారపడదాము, భయభక్తుల్లో మన పిల్లల్ని కూడా పెంచుదాము. అట్టి కృపా ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.